Hi hello welcome to S N K projects. My name is Sivareddy. ఇప్పుడు మీరు చూస్తున్నది టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో కట్టిన త్రిపులెక్స్ ఇండిపెండెంట్ విల్లా. ఈ హౌస్ మొత్తం కూడా కంప్లీట్గా మీకు చూపిస్తాను. కంప్లీట్ వీడియో చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. మీకు ఒకవేళ ఇది నచ్చినా నచ్చకపోయినా మీకు వేరే కావాలన్నా కూడా మా దగ్గర ఉన్నాయి. ఒకసారి ఈ హౌస్ ఎలా ఉందనేది కంప్లీట్గా వీడియో చూడండి, మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదంతా కార్ పార్కింగ్ ఏరియా వస్తుంది. ఇదంతా పార్కింగ్ ఏరియా వస్తుంది. మనకి హౌస్ ముందు థర్టీ ఫీట్ రోడ్డు. ఇక్కడ లోపల ఒక బిగ్ సైజ్ కార్ పెట్టుకోవచ్చు, అండ్ బయట కూడా కారు పెట్టుకోవచ్చు ఒకవేళ రెండు కార్లు ఉంటే. ఇప్పుడు మీకు హౌస్ లోపల చూపిస్తాను. ఇది వచ్చి చూసుకున్నారంటే మనకి మెయిన్ ఎంట్రన్స్ సింహద్వారం. చూడండి, మీకు సైజు కూడా ఎంత పెద్దగా ఉంటుందో. టేక్ వుడ్ మొత్తం కూడా, ఇదంతా టేక్ వుడ్. ఇది మెయిన్ డోర్ వస్తుంది. ఇక్కడ వచ్చేసరికి ఇదంతా హాలు. ఇవి పైకి స్టెప్స్. ఈ స్టెప్స్ డిజైన్ కూడా చూడండి, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి ఇక్కడ గ్రౌండ్లో మాస్టర్ బెడ్రూమ్. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇది లిఫ్ట్. మీకు లిఫ్ట్ అనేది సెంటర్లో వస్తుంది. ఇక్కడ ఇదంతా కూడా మనకి కిచెన్ ఏరియా వస్తుంది. ఇదంతా మొత్తం కిచెన్, గ్రానైట్ ప్లాట్ఫామ్. ఇక్కడ వచ్చేసరికి గ్రాసరీ ఐటమ్స్ స్టోర్ చేసుకోవడానికి స్టోర్ రూమ్ అండి ఇది. ఇదంతా స్టోర్ రూమ్ వస్తుంది. మీరు ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి ఈశాన్యంలో మనకి borewell and sump sitting area ఉంటుంది. ఇక్కడ మనకి ఈశాన్యం ప్లేస్ కాబట్టి ఇక్కడ మనకి బోర్వెల్ అండ్ సంపు ఉంటుంది. ఇక్కడ మనకి ఏదన్నా కూర్చోవాలన్నా సరే మార్నింగ్ అది మంచిగా కూర్చోవచ్చు. మనకి హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ప్లస్ కన్స్ట్రక్షన్ అంతా కూడా క్వాలిటీ కన్స్ట్రక్షన్, రెడ్ బ్రిక్తోనే చేస్తున్నాము. మీకు హౌస్ అంతా చూడొచ్చు, మొత్తం fall ceiling, entire fall ceiling కూడా కంప్లీట్ అయింది. లైటింగ్తో సహా ఇస్తున్నాం. మీకు హౌస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నాము. మీకు ఇది టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. Two hundred square yards house, four thousand two hundred S F T construction area. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాము. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసరికి ఇటువైపు మాస్టర్ బెడ్రూమ్, అక్కడ బాల్కనీ, ఇక్కడ మనకి puja room and second bedroom అనేది వస్తుంది. ఇటు మాస్టర్ బెడ్రూమ్ చూడండి ఫస్ట్ ఫ్లోర్లో. ఇదంతా మనకి బిగ్ సైజ్లో ఉంటుంది మెయిన్ మాస్టర్ బెడ్రూమ్. మనకి బెడ్రూమ్ అనేది చాలా పెద్ద సైజులో ఉంటుంది. ఇక్కడ మీరు విండో సైజ్ కూడా చూసుకున్నట్లయితే ఇదంతా మనకి గ్రానైట్ తోటి ఇవ్వడం జరుగుతుంది చుట్టూ ఫ్రేము. ఇందులో మనకి attached washroom plus dressing area వస్తుంది. ఇదంతా డ్రెస్సింగ్ ఏరియా. ఇది వచ్చేసరికి అటాచ్డ్ వాష్రూమ్.
ఇదంతా మనకి ఇక్కడ వచ్చేసరికి హాలు, ఇది వచ్చేసరికి ఇటు బాల్కనీ, ఇదంతా బాల్కనీ. మీరు ఈ హౌస్కున్న స్పెషాలిటీ ఏంటంటే ఇటువైపు చూసుకున్నట్లయితే ఇదంతా కూడా మిలిటరీ ఫారెస్ట్ ఏరియా, ఆర్మీ వాళ్ళది. సో అటువైపు కన్స్ట్రక్షన్స్ అనేది రాదు ఫ్యూచర్లో కూడా. దానివల్ల మీకు ఏంటంటే మంచి ఎయిర్, గాలి, వెంటిలేషన్ అనేది బాగుంటుంది మనకి. ఇప్పుడు ఎక్కడైనా సరే సిటీలో అంత పొల్యూషన్ అయిపోయింది, స్వచ్ఛమైన గాలి దొరకట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఇక్కడ వచ్చేసరికి మంచి గాలి అనేది రావడం జరుగుతుంది. ఈ హౌస్ ప్రైజెస్ వచ్చేసరికి నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు డిస్క్రిప్షన్లో చెక్ చేస్తే మీకు ప్రైజ్ అనేది అక్కడ ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి పూజ గది, పూజ గది అనేది పూజ గది అనేది ఫస్ట్ ఫ్లోర్లో ఇవ్వడం జరుగుతుంది. పూజ గది కూడా చూడండి చాలా పెద్దగా ఉంటుంది. ఇటు లిఫ్ట్, ఇదంతా మనకి second bedroom with attached washroom వస్తుంది ఇక్కడ. మీరు ఎక్కడ ఏ విండో చూసినా సరే అన్ని విండోస్ కూడా బిగ్ సైజులో ఉంటాయి. చాలామంది ఏంటంటే బిల్డర్స్ చాలా చిన్న సైజులో ఇస్తుంటారు, మనం ఈ విల్లాకి తగ్గట్టు బిగ్ సైజులో ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే మనకి ఈశాన్య వైపు ఉన్నాము. ఇది కూడా small sit out area. Hundred percent vastu ప్రకారం చేసాం కాబట్టి మీరు ఎవరికైనా సరే చూపించుకోవచ్చు. హౌస్ అనేది చాలా చాలా బాగుంటుంది. వెరీ రీజనబుల్ ప్రైస్కి అనేది రావడం జరుగుతుంది. కన్స్ట్రక్షన్ అనేది సూపర్ కన్స్ట్రక్షన్. హౌస్ వర్క్ అంతా కూడా ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు మనకి పైన సెకండ్ ఫ్లోర్ చూపిస్తాను, హోమ్ థియేటర్ రూమ్ అనేది. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్లో ఉన్నాము. ఇక్కడ ఏంటంటే ఇదంతా కూడా హాలు, ఇది లిఫ్ట్ ఏరియా వస్తుంది. ఇక్కడ మనకి సోఫా సెట్ వేసుకొని ఇటువైపు వాళ్ళకి ప్రొజెక్ట్ కూడా పెట్టుకొని థియేటర్ టైప్లో కూడా మనం పెట్టుకోవచ్చు, అంటే ఎక్స్టర్నల్గా. ఈ కింద చూసారంటే ఇదంతా కూడా మనకి స్టెప్స్ చూడండి, డిజైన్ అనేది ఎంత బాగా వస్తుందో. అండ్ హోమ్ థియేటర్ రూమ్ అన్నాను కదా, ఇదే మనకి హోమ్ థియేటర్ రూమ్ వచ్చేసరికి మీకు పెద్ద బిగ్ సైజులో హోమ్ థియేటర్ రూమ్ అనేది ఇవ్వడం జరుగుతుంది, అటాచ్డ్ వాష్రూమ్తో సహా. ఇక్కడ చూసినట్లయితే ఇది మనకి పైన కూడా బాల్కనీ అనేది, ఇదంతా మనకి బాల్కనీ. మీకు హౌస్ ముందు ఫ్రంట్లో రోడ్డు కూడా చూసుకోవచ్చు. ఇక్కడంతా ఈ సరౌండింగ్లో మొత్తం కూడా అన్ని కొత్త కన్స్ట్రక్షన్స్, అన్నీ కూడా కొత్త బిల్డింగ్స్, కొత్త కన్స్ట్రక్షన్స్. మీకు ఏరియా అనేది చాలా బాగా ఇవ్వడం జరుగుతుంది.
పైన మనకి ఈ ఫ్లోర్లో వచ్చేసరికి home theatre room, balcony, hall, ఇక్కడ వచ్చేసరికి ఓపెన్ టెర్రస్ వస్తుంది. ఇదంతా మనకి ఓపెన్ టెర్రస్. అక్కడ వచ్చేసరికి మనకి వాషింగ్ మిషన్కి కూడా సపరేట్ రూమ్ ఇవ్వడం జరిగింది. మనకి వాటర్ ట్యాంక్స్ అనేది పైన వస్తుంది. అవి కూడా సిమెంట్తోనే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది, ప్లాస్టిక్ ట్యాంక్స్ ఇవ్వకుండా. ఇది మీరు చుట్టూ చూసుకున్నట్టయితే అన్ని కొత్తగా కట్టిన బిల్డింగ్సే ఉంటాయి మీకు ఇక్కడ. ఇప్పుడు లొకేషన్ వచ్చేసరికి మనకి ఇది O R R exit number eighteen Appa junction దగ్గర నుంచి ఒక టూ త్రీ కిలోమీటర్స్ దూరంలో సన్ సిటీ సన్ సిటీ ఏరియాలో వస్తుంది. మనకి ఇక్కడ నుంచి గచ్చిబౌలి హైటెక్ సిటీకి జాబ్ చేసే వాళ్ళకి చాలా చాలా మంచి లొకేషన్. ట్రాఫిక్ లేకుండా హైటెక్ సిటీ అట్లా వెళ్ళొచ్చు. ఇంకా మరిన్ని వివరాలకి ఈ వీడియోలో వచ్చిన నెంబర్కి మీరు కాల్ కానీ వాట్సాప్ మెసేజ్ కానీ చేయండి. మీకు అన్ని డీటెయిల్స్ కూడా నేను వాట్సాప్ పంపిస్తాను. Thank you for watching this video.